సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల, అమ్మా మర్చిపోవద్దు. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. ఇంకా వాళ్ళకు చెప్పండి, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా. మా ఇది తప్పకుండా మనం వచ్చినా చేపిస్తాం. ఇంకా ఇక్కడ మా అమ్మ పేరు పెట్టినప్పుడు మేము చేపించకుండా ఎందుకుంటాం? కాకపోతే ఐదు సంవత్సరం మనము లేము కదా, ఇప్పుడు నువ్వు సైకిల్ చేయండి, మనం గెలిచిన వెంటనే చేపిస్తాం, సరేనా? ఉంటానమ్మా. ఇంట్లో వాళ్ళకి చెప్పు, సరేనా? వస్తాను.
వచ్చే రోడ్లన్నీ గవర్నమెంట్లో
తప్పకుండా సైకిల్ వస్తానమ్మా. ఓటేయాలా చెప్పండి, మీరు వచ్చినా సరే మాకు సాయం చేయాలి, ఓటేయాలా. సార్ మనం గెలవంగా మర్చిపోకుండా సైకిల్ చేయండి, సరేనా? సైకిల్ గుర్తుకు ఈసారి తప్పకుండా ఓటేయాలమ్మా, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు, ఓటేయండి.
ఓటు
మిగతా వాళ్ళకి చెప్పండి,
ఈసారి సైకిల్ గుర్తు చేసి అఖిలమ్మని గెలిపండి. మన గవర్నమెంట్
మళ్ళీ బ్రహ్మాండంగా తయారు చేపిస్తాము, ఏనా? మర్చిపోకుండా సాయం చేయండి సార్. అమ్మా తప్పకుండా ఫస్ట్ ఓటు సైకిల్ చేయాలి, ఏమా? మనం రాగానే రోడ్లు కాలువలు చేపిస్తాము, సరేనా? మీరు సాయం చేయాలి సార్, వస్తానమ్మా. ఇక్కడ రోడ్లు కాలువలు దారుణంగా ఉన్నాయి, మనం రాగానే తప్పకుండా చేపిస్తాం. ఏమి ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలేకపోయినారు, ఏమి మనం రాగానే చేపిస్తాం, తప్పకుండా మీకు సైకిల్ చేయాలా, ఏమా మర్చిపోవద్దు. నైన్త్ క్లాసా? సైకిల్ గుర్తుకు సార్ తప్పకుండా ఓటేయాలా. మనం రాగానే రోడ్లు కాలువలు అన్నీ దగ్గర నుండి చేపిస్తాం, ఎవరికి వీళ్ళు కూడా ఎవరు చేయలేరు, సరేనా? మీరు తప్పకుండా సాయం చేయాలా మాకు. బాగా చదువుకో. దా, దా, దా. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయమ్మా, మర్చిపోవద్దు. జరుగుతున్నారంట కదా, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయండి. మనం రాగానే కాలువలు రోడ్లు అన్నీ ఇక్కడ దగ్గర నుండి అన్నారమ్మా. మన వాళ్ళందరికీ చెప్పండి, మనం వస్తేనే రోడ్లు వస్తాయి. ఇంట్లో అందరికి
గెలిపించుకుంటే రోడ్లన్నీ
ఇస్తానమ్మా, ఇస్తానమ్మా. సార్ తప్పకుండా ఓటేయాలా ఏమా, తప్పకుండా సార్ మాకు సాయం చేయండి. ఇస్తా. ఇంకా నువ్వు సైకిల్ గుర్తు కోటేయాలా.
మీ వాళ్ళు ఎవరన్నా కానీ చెప్పి చేయించేమ్మా.
ఇక్కడ మనం తప్ప ఎవరు చేయరు. తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయాలా. మనం వస్తే రోడ్లు కాలువలు అన్నీ వస్తాయి, మనం తప్ప ఎవరు పని చేయరు. గుర్తు పెట్టుకొని సైకిల్ చేయండి, వస్తాను. బిల్లులు
మాకు లేక ఇంకా అట్లా వేసుకుంటున్నామ్మా.
సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు బిల్లులు పెట్టిస్తా. సైకిల్ గుర్తు ఓటేయాలా.
వస్తానులే తల్లి, మనకేలేమ్మా.
మనం వస్తే ఇక్కడ రోడ్లు కాలువలు చేపిస్తాము. ఏమి
అమ్మ నిన్నాళ్ళు మనకేలే తల్లి.
ఆ?
ఆ,
ఇది ఇది మీది కదా బాడికిల్లా?
కూడా ఇయ్యలే. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగినాం, బాడకే
బాడెక్కమ్మా. యా
నీకు ఈడనే స్థలం ఇప్పిస్తాము, ఇల్లు పెట్టిస్తాము.
లక్షణంగా మాకు ఇల్లు స్థలం ఇప్పించే గుడిసైనా వేసుకొని ఉంటాం, బాడిగలు కట్టలేక.
గుడిసెందుకు ఇల్లు కట్టి మేము మనం వచ్చిన తర్వాత ఇక్కడ కాలువలు ఇల్లు అన్నీ చేపిస్తాము, సరేనా? ఒక రెండు నెలలు ఓపిక పట్టండి ఏమా. తప్పకుండా సైకిల్ చేయండి, తప్పకుండా ఓటేయాలా. మనం వస్తే రోడ్లు కాలువలు దగ్గర నుంచి చేపిస్తాం, తప్పకుండా సాయం చేయండి. సైకిల్ ఓటేయాలా. మనం వస్తే రోడ్లు కాలువలు అన్నీ వస్తాయి. తప్పకుండా రెంట్కుంటున్నావా? నీకు స్థలం కూడా ఇక్కడే ఈ ఏరియాలో ఇప్పిస్తాను, ఇల్లు కూడా కట్టిస్తాం. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. ఏమా ఏమా తప్పకుండా సాయం చేయాలా. పథకాలు చదవండి. మనం వస్తే రోడ్లు కాలువలు అన్ని దగ్గరుండి చేపిస్తాం. మనం మేము కాకుండా ఎవరు చేపించేది ఈ ఏరియాలో? సరేనా? తప్పకుండా సాయం చేయండి. వస్తాను. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా, మర్చిపోద్దండి. అన్నారమ్మా సైకిల్ గుర్తు సార్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సాయం చేయాలా బాయ్, మర్చిపోద్దండి. వస్తాను అమ్మ. సైకిల్ సైకిల్ నాకే వేయాలా, మర్చిపోవద్దు. ఇంట్లో వాళ్ళకునే సార్ మాకు సాయం చేయాలమ్మా, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. మనం వస్తే రోడ్లు కాలువలు అన్నీ చేపిస్తాం, సరేనా? వస్తానమ్మా. ఏం చేస్తాం ఎక్కడమ్మా ఉంది
మాధవ తీసిన.
ప్రాబ్లం?
ప్రాబ్లం కాదు, కుంటుపల్లి శేఖర్ రెడ్డి అడ్డపడుతున్నారు. వాళ్ళు వడ్డీ తెచ్చుకున్నాను.
తీపించుకుని కట్టుకో.
హ్యాండిక్యాప్ట్ అని చందా వసూలు చేసినారు అక్క.
ఆ. నువ్వు
హ్యాండిక్యాప్ అని మూడు వేలు పింఛన్
నేనులే ఆమె బిడ్డను, అక్క వచ్చిందంటేనే వచ్చిన.
కట్టుకో, నీకు ఎవ ఎవరు ఏం అబ్జెక్షన్ పెట్టరు. ఎవరిని అడ్డుకుంటే నాకు చెప్పు, నేను దగ్గరుండి నీకు ఇల్లు కట్టిస్తాను రాత్రికి రాత్రి.
ఆ పాది షురూ కల్లా మేడం బొల్లాలి.
ఆ? ఏం కాదులే. ఉం? ఏం చదువుతున్నావు? నేను తప్పకుండా చేపిస్తాను. ఇంకా తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలమ్మా, మర్చిపోద్దండి. బాగున్నారు కదా, బాగున్నారా? సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా, వేయించాలా. పాత వాళ్ళు మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పు. మనం వస్తేనే రోడ్లు కాలువలు అన్నీ వస్తాయి, లేకపోతే రావు, వాళ్ళు వేరు. ఆ? ఏం చదువుతున్నావు? ఓటు ఎక్కించుకున్నావా? ఫస్ట్ ఓటు సైకిల్ నాకే ఇస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు దాట ప్రతి ఒక్క ఆడామెకి పదిహేడు వందల రూపాయలు నెలకు వస్తుంది. పథకాలు చదవండి, సరేనా? వస్తాను. విద్యా దీవెన పడలేదా? ఏ దీవెనలు పడట్లే, అన్నీ ఆపేసినారు.
మళ్ళీ పేదరికంలో ఉన్నాను సార్.
అన్న ఏమి కాదు, మీరు ఏం భయపడకండి. రేపొద్దున మనం రాగానే మళ్ళీ బాబు చదువులో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటాం. ఆ, ఏం కాదు. ఓటు ఎక్కించుకున్నావా? వచ్చింది కదా, ఫస్ట్ ఓటు సైకిల్ నాకెయ్యి, నీ ఫ్యూచర్ బాగుంటుంది, మా మేము గ్యారెంటీ.
ఉండము, నిలబడు నిలబడు.
తప్పకుండా ఓటేయాలమ్మా, మర్చిపోవద్దు. ఏం చేస్తున్నా ఏమా? మనం వస్తే రోడ్లు కాలువలు అన్ని దగ్గరుండి చేపిస్తాను. తప్పకుండా సాయం చేయాలి సార్, లేకపోతే మనకు పనులు జరగవు ఈడ. ఆ? సైకిల్ సాయం చేయాలి సరేమ్మా. సరే తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు. ఏం చదువుతున్నావు? నాకే వేయాలా, మర్చిపోవద్దు.